చైతన్య కట్టిన గోడ పగల కొట్టేస్తుంది ఫ్రెండ్స్. ఎందుకు పగలగొడుతున్నావు
అటు వెళ్ళాలి కదా బావా,
ఫ్రెండ్స్?
మళ్ళీ కాళ్ళ పైన పడుతుంది.
పని ఈరోజు సగం జరిగినందుకు, ఒక ఘట్టం పూర్తయినందుకు నిహారిక ఇంట్లో బజ్జీలు చేస్తుంది. వాటి కోసం పచ్చిమిరకాయలు, మన పెరట్లో కాసిన పచ్చిమిరకాయల కోసం అవతలకి వెళ్ళడానికి చైతన్య కట్టిన చైతన్య కట్టిన గోడ పడగొట్టేస్తుంది.
అందుకోసం కాదు బావా,
పడిపద్దులే మళ్ళీ అయినా కోడి పిల్ల మీద పడతాయి మేస్తుంటే తీసి.
మన కాళ్ళ మీద పిల్లల కాళ్ళ మీద పడి
చెప్తాను నేను, నువ్వు వద్దులే బేల్దారి, ఎందుకు కట్టడం అంటే, లేదు నేను కడతాను అని చెప్పి కట్టింది. చూసిందనుకో యుద్ధమే ఇంకా.
చెప్దాంలే పాప, చిన్నపిల్ల కదా.
భలే నిలబెట్టింది. నాలుగు వరుసలా మూడు వరుసలా?
మూడు వరుసలు. మళ్ళీ నువ్వు తిట్టడం వల్ల ఒకటి పోయిందని
ఏంది?
గోడకి నువ్వు తిట్టావు కదా, ఒక రాయి బెసికిందని అది ఇటు ఊగులాడుతుంది. నువ్వు దిష్టి పెట్టేవంతకే కదిలాడిందని అనింది అనింది చైతన్య. ఆడపక్క మళ్ళీ దాన్ని బాగా పెట్టింది మట్టి.
ముందునే వెళ్తా ఉండు. ఇందాకలే కోసేయాల్సింది, పని మీద ఉంటివి.
ఆడబాబా
దీనికి ఉన్నాయా చెట్టుకి?
చూస్తా ఈ కాయలు కూడా బాగా మరీ పెద్ద కాయలు కాదు, చిన్ని చిన్ని మిరపకాయలు.
కారంగా ఉంటాయి, బాగుంటాయి. చిన్నగా ఉండి కోయొద్దులే, పెద్దగా ఉంటే కోయి అంతే.
అంటే మొన్న కోసేసాం కదా కూరలోకి.
సర్రా ఇంకో చెట్టు చూద్దాం రా.
కాయ
ముదురుగా ఉందా? ముదురుగా ఉంటే కోసి.
ముదురుగా ఉంది.
దీనికి చూడు.
దీనికి కాయలు లేవు
సరే వదిలే.
అసలు. కాయలు
బయట నుంచి తెప్పించావుగా.
తెప్పించా, కాకపోతే ఇవి కొంచెం కారంగా ఉంటాయి. కారంగా ఉంటే బజ్జీ బాగుంటుంది.
సరే సరే. ఇదిగో పెద్ద చెట్టు ఉంది ఇక్కడ.
బా చెట్టు పెద్దదే.
కాయలేదు, చిన్న చిన్న కాయలు కోయేస్తా నువ్వు.
కాయ కొద్దామా?
కొయ్యి, ముదురుగా ఉంది.
నేనేం చేశానంటే మొన్న పప్పుచారు చేశాను చూడు, పెసరపప్పు చారు. దాంట్లోకి తెప్పించా కొట్లో నుంచి. కారం తక్కువ ఉన్నాయి అసలు. అబ్బే అంటే ఈ కాయలు కూడా నాలుగు కాయలు కోసి వేసా. అప్పుడు కరెక్ట్గా సరిపోయింది పప్పుచారులో కారం. అందుకోసం ఇంకో కాయలు బా ఇటే బావా లైటు
ఉన్నాయా?
ఏడా
పూత పూత ఊడిపోద్ది మళ్ళీ, పూత వేస్తుంది ఎక్కువగా దీబాకు. ఇందా ఇక్కడ చూద్దురా,
ఉన్నాయా?
చీకటి పడి అవతల ఉండకూడదు, పురుగు పుట్ర ఉంటుంది.
చల్లగా గాలి వస్తుంది.
ఇక్కడ చూడు, ఆ చెట్టు కూడా లేనట్టు
లేవు.
చిన్న కాయలు ఇంకా పిల్లే కదా,
ఉండు ఉండు ఒక్క కాయ ఉంది. ఇదిగో
ముదురుకాయ ఇది. ఏం మిరపకాయలు రా నాయన,
గుండెకాయలు ఇదిగో ఘాటు ఎట్టుంటాయి తెలుసా?
కారం.
ఇయ్యేం మిరపకాయలు అనిపించింది నీకు అప్పుడు.
ఒక టమోటా వేసింది అక్కడ.
ఇంకేమన్నారమ్మా బాబా? ఇటు చూస్తా, వచ్చినంతగా నాలుగు కాయలు వస్తాయి నలుగురికి. ఇక్కడ
ఉన్నాయా? చిన్నదిలే వద్దులే,
వస్తా చూసి
పెద్దవి ఉంటే ముదురుగా ఉంటే కొయ్యి, లేకపోతే కొయ్యబోకు. చిన్న చిన్నవి ఉన్నాయి, ఇప్పుడే ఇప్పుడే వస్తున్నాయి.
సరిపా.
ఈ కాకరకాయ పెద్దదిగా ఉందా?
నీకు పోయిలా సరే ఎంత కాయ అయిద్ది చూద్దామని అట్టే. ఓకే
ఏ చూపి ఎన్ని కాయలు వచ్చినాయి?
చూడు
ఇంతసేపు తిరిగి మూడు కాయలు వచ్చాయి ఫ్రెండ్స్, ముదురుకాయలు. కూర అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి. ఈ మూడు ముట్టుకు నాకు కారంగా ఉంటాయి. ఇంకేం వేస్తున్నావు బజ్జీలు?
బావా, నాకెయ్యాలా?
నాకే ఇవ్వలేదు అమ్మో,
ఇప్పుడు నువ్వు అన్నావు కదా బామ్మ, ఏంది బావ ఇప్పటికప్పుడే మర్చిపోతా మాట.
నా ఒక్కడికే ఆ మూడు బజ్జీలు ఇవ్వు అంటున్నా.
అట్ట చెప్పాలి, ఇందాక అట్ట చెప్పలేదు, నాకే అన్నావు, నాకు ఎట్ట వేయాలి? శనగపిండి పట్టుకుంటా,
ఈ మళ్ళీ శనగపిండి ప జల్లెడ వేసుకోవాలి మళ్ళీ.
దాంట్లో ఏమైనా ఉంటాయో చూస్తా, వేసుకుంటే మంచిది.
ఈ ఇంకేం వేస్తున్నావు బజ్జీలు చూపి? పచ్చిమిర్చి బయట నుంచి తెప్పించినాయా?
పచ్చిమిర్చి, అరటికాయి,
అరటికాయ బజ్జీలు కూడా సూపర్.
తర్వాత ఉల్లగడ్డ అన్నీ ఏంటిలే చూసుకుని వేస్తా.
అదే అదే ఓకే. నెక్స్ట్
ఆ తర్వాత ఒక ఎర్రగడ్డ బాగుంటుంది, ఎర్రగడ్డ బజ్జీ కూడా బాగుంటుంది.
అంతేనా? తోటకూర కూడా తేవాల్సిందిగా.
టైం ఏడుంది బావా.
పని అంతా ఇక్కడ జరిపింది. అవునులే సరే, కానీ ముందు అది జల్లెడ వేసుకో పిండి. తనుజ నువ్వు స్నానం చేయకూడదు పోయి.
బజ్జీలు ఈసారి ఎట్ చేస్తానండి బావా, ఎర్రగడ్డలు సన్నగా కట్ చేసి బజ్జీలు చేసేసిన తర్వాత నలుగురు నాలుగు బజ్జీలు ఎర్రగడ్డ సన్నగా కట్ చేసేసుకొని నిమ్మకాయ దెబ్బ పక్కన కోసి పెట్టుకొని మామిడికాయ తురుముకొని ఎర్రగడ్డ వేసుకొని ఫస్ట్, తర్వాత దానిపైన మామిడికాయ తురిమేసి
కొద్దిగా మసాలా కారం కూడా అట్ట అట్ట చల్లుకుని తింటే సూపర్ ఉంటుంది నాకు తెలిసి.
అట్ట తిందాం.
ఎక్సలెంట్గా ఉంటుంది. అవును, మామిడికాయ ఏదైతే చూపి.
ఉంది అది తర్వాత కదా పని అని నేను చూపిలే.
ఈ చిన్నకాయ వేసుకున్నాంలే, పెద్దకాయ కూరలో పడుతుంది.
మామిడికాయ తురుము కూడా భలే ఉంటుంది ఫ్రెండ్స్ బజ్జీలోకి. నిమ్మకాయ ఒక దెబ్బ ఒకటి పిండుకొని కొద్దిగా లైట్గా కారం, మసాలా కారం వేసుకొని లైట్గా పైన ఆ బజ్జీ కురుగు తింటే ఆహా, బయట మనం ఈ బండ్ల మీద తినేటట్టుగా టేస్ట్ సూపర్ ఉంటుంది, అదిరిపోద్ది.
రేపు కూరకి మామిడికాయ పప్పుకి
ఓకే, వీటిల్లో రకాలు ఉంటాయి కదా పొరలో,
రవ్వ జల్లెడ.
ఇదే
కొంచెం బరక బరక కావాలనుకుంటే ఇది పట్టుకోవచ్చు, లేదు ఇంకా కొంచెం సన్న బరకగా పట్టుకోవాలనుకుంటే ఏదంటే పురుగు బుట్ట రాయి రప్ప అవన్నీ ఉంటాయి కదా, ఈ చిన్న చిన్నవి ఉంటాయి చూడు, అవన్నీ పైన తేలిపోతాయి పట్టుకుంటే. ఇది పిండి జల్లెడ.
ఇప్పుడు కావాల్సింది అదేనా మనకి?
ఇంకా సన్నదనమాట.
కానీ ఇది మొన్న తిరునాళ్ళలో తీసుకుంది ఫ్రెండ్స్, ఇప్పుడే వాడుతుంది. అంతకుముందు ఒకటి తీసుకోండి, అది పోయింది, మళ్ళీ కొత్తది తీసుకుంది. షాప్లో తెచ్చుకున్నా మనం ఎక్కడ తెచ్చుకున్నా కూడా ఇట్లా ఇసురుకుంటే మంచిది ఫ్రెండ్స్. ఏదన్నా ఉంటే ఆ జల్లీలో మొత్తం పైకి వచ్చేస్తుంది. ఉంటుందని కాదు, ఎందుకైనా జల్లెడి ఉపయోగించడం మంచిది ఉంటే అందుబాటులో.
ఒకసారి ఇట్టే బావా అది పిన్ ఉంటుంది చూసావా, ఆ పిన్ను ఉంది ఇట్ట జల్లెడ పట్టడం వల్ల పైన వచ్చింది. అదే పట్టము
అవునులే,
జల్లెడ పట్టు
చూడండి నీట్గా వచ్చేస్తూ ఉంది. ఇప్పుడు దీంట్లో ఏమొస్తుంది చూద్దాం. వేస్టేజ్ ఏమైనా వచ్చిందే?
ఇదిగో
నల్లగా ఏదో వచ్చింది ఫ్రెండ్స్.
ఇట్టా వస్తాయి.
ఓకే, ఇప్పుడు అదంతా వేస్టేజేనా?
వేస్ట్.
తీసి ఆ వేస్టేజ్ బయట పారేయకుండా, చెత్తబుట్టలు అటు వేయకుండా ఇక బరికి కుడితి నీళ్ళు పోస్తావు కదా, దాంట్లో పోసి బాగుంటుంది. ఎందుకని అవసరం వేస్టేజ్ పారేయడం. పోయొచ్చుగా అట్లా గంజి నీళ్ళలో, అవి వాళ్ళు ఎత్తుకోపోతారు కాబట్టి బర్రెలు పోస్తారు.
బర్రెలు తాగుతాయి, బాగుంటుంది.
ఏదో చేస్తా ఉందమ్మా.
అద్దో వేసేసింది.
వేడి వేడిగా బజ్జీలు, వేడి వేడిగా బజ్జీలు.
అబ్బా ఫస్ట్ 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 నాకు ఇష్టమైన అట్టిగా వేసింది అమ్మ. నాకు ఇష్టం ఉంది.
నీకు ఇష్టమైన బజ్జీ అరటికాయ. వావ్, సన్న కట్ చేసావా? భలే ఉంటాయి.
ఒకటేమంటే బుడ్డది, ఒకటేమంటే పెద్దది. అట్ట
ఫ్రెండ్స్, మనం వేసిన బీరకాయ విత్తనాలు పూత వేసి
పైన కాయలు ఉన్నాయి, ఇంత కాయలు
చిన్న కాయ కాస్తుంది చూసారా? ఇదిగోండి బీరకాయ.
ఏంటిది? అదో దాని పక్కన ఇంకో కాయ.
అవును,
ఆ అవును, భలే ఉంది.
అల్లుకుంటుంది పైకి, అల్లుకుంటే బాగుంటుంది అన్నమాట.
ఇవేంటి డాడీ?
అటు పక్క కూడా అల్లుకొని ఉంది.
పూతలు వస్తాయి, పూత వస్తుంది అంత మొగ్గలై.
ఓ భలే ఉంది డాడీ పువ్వు. అబ్బా వాసన గుమ్మ గుమ్మలా వేడిపోతుంది.
ఈరోజు నైట్ అన్నం లేదు.
ఇదే
పచ్చిమిర్చి, ఉల్లగడ్డ, ఎర్రగడ్డ, అరటికాయ, ఈ బజ్జీలే.
ఈ బజ్జీలే అంటే
పచ్చిమిర్చి
తోటకూర చేద్దాం అనుకుంటే తోటకూర తెచ్చేంత టైం లేదు ఫ్రెండ్స్. అంటే సాయంత్రం దాకా పని సరిపోయింది, దానివల్ల.
ఫ్రెండ్స్. టింక్ టక్ టింక్ టక్.
ఏంది ఇంకా కాల అయిపో వచ్చింది ఫ్రెండ్స్. వేడి వేడి బజ్జీలు. ఆహా ఓహో.
ఇంకా తినకుండా నాహా ఊహా అన్నా. సరే అయితే.
పచ్చి అయిపోయింది కదా.
ఇంకేమన్నా అయ్యానా? అవన్నీ దాంట్లో వేసుకో. అదే ఫ్రెండ్స్, మామిడికాయ తురుము, ఆనియన్ తురుము పెట్టుకుంటారు పక్కన. బజ్జీలు అట్లా పెట్టుకొని కొద్దిగా కారం, మసాలా కారం కూడా వేసుకుంటే బాగుంటుందిరా. తిని తిను.
ఆహా, నువ్వు తిండి బాగుందా?
సూపర్.
అదే నేను దాని నుంచి తింటున్నా, భలే ఉందండి.
నిమ్మకాయ రసం కూడా పిండుకోవాలిరా, కొద్దిగా మసాలా కారం కూడా వేసుకోవాలి.
అయ్యో మర్చిపోయా.
బాగుందా? వేయించుకోపోండి బజ్జీలు.
వేయించుకుంటాం, ఇది అయిపోయిన తర్వాత.
వాళ్ళ గురించి
ఏంది
ఉంది ఉందిలే.
నువ్వే మామిడికాయ తురుము ఎంత ఎత్తు వేసుకుంటున్నావు చూడు ఒకసారి.
సరే సర్లే.
వేసుకోట్లా. అబ్బా ఇప్పుడు నుంచి నైస్గా ఒక్క పీస్ తీసుకున్నా.
ఫ్యామిలీ సిస్టర్స్ తిరంగా మనకు మిగిలింది మామిడికాయ తురుము, ఎర్రగడ్డ తురుము. ఇంత కొద్దిగా కారం వేసుకుంటే బాగుంటుంది అనుకుంటాను ఎరక, టేస్ట్ బాగుంటుంది.
కావాలా?
ఆహా, తినడానికి బాగుంటుంది. నిమ్మకాయ కూడా పిండుకోలే వాళ్ళు.
నీ నిమ్మకాయ కావాలా?
ఆహా, అవసరం లేదు, ఇది ఉందిగా పులుపు మామిడికాయ తినచ్చు, బాగుంటుంది.
ఉల్లగడ్డ వేసేదా?
అరటికాయ, అరటికాయ, మిరపకాయ, మిరపకాయ, మన మన మిరపకాయ.
ఇదిగో మామూలు మిరపకాయ కూడా వేస్తున్నా, తినేసి చూడు. ఇది వద్దా? ఎర్రగడ్డ వద్దా?
ఎయ్.
కారం మిరపకాయ
కారం
చిన్నకాయ కూడా
ఇది చిన్నకాయ ఇది.
నువ్వు తినేది అదేగా. ఓహో, ఇదిగో నీ ఇంకా తినలా బుడ్డికాయ. తిని చూడు ఎట్టుందో బుల్లికాయ.
ఇది మన షాపులో కొన్న మిరపకాయ ఫ్రెండ్స్. కారం లేదు. ఇది మన పెరట్లో కాసిన మిరపకాయ, మామూలుగా ఉండదు.
కారం లేదంట. లేదు కదా?
కారం ఉంది.
కారం మిరపకాయలు ఎడిపోయినాయి కదా.
ఇది ఆనియన్ బజ్జీ. ఆనియన్ బజ్జీలో ఆనియన్ వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. కొద్దిగా మామిడి తురుము ఇలా పట్టుకొని ఇప్పుడు కట్ చేసుకొని దాంట్లో ఎర్రగడ్డ ముక్కలు వేసుకొని, ఇలా తురుము వేసుకొని, కారం వేసుకొని తినేంత టైం లేదు, నోరు ఊరిపోతుంది.
ఉంచుకో.
అరటికాయ బజ్జీ సూపర్. దీంట్లో పెడదాం ఆనియన్స్, మామిడికాయ తురుము. ఎర్రగడ్డ అయితే ఇంకా బాగుండేది.
తెచ్చేదా అది ఓ పని చేయి, నోట్లో పెట్టేసుకొని కొద్ది నోట్లో కారం వేసేసుకో, ఇంకా భలే ఉంటుంది ఇప్పుడు.
టమాటా ఎర్రగడ్డ సూపర్ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, ఈరోజు నైట్ అయితే భోజనం లేదు. నిహారిక బజ్జీలు తిందామండి. పిల్లలు కూడా అన్నం వద్దులే రెడీ, బజ్జీలు చేసుకుని తినేద్దాం అన్నారు. సూపర్ టేస్ట్ ఉన్నాయి. ఇట్లన్నింటిలో నాకు బాగా నచ్చింది. కారం ఉంటే మిరపకాయ బాగా ఇష్టం నాకు. ఈ మిరపకాయ బజ్జీ కారం లేవు. మన పెరట్లో చూస్తే నాలుగు మిరపకాయలు వచ్చాయి. అరటికాయ బజ్జీ సూపర్ ఉంది. ఆనియన్ కూడా బాగానే ఉంది.
ఉల్లగడ్డ
ఉల్లగడ్డ కూడా బాగానే ఉంది. ఇది ఉల్లగడ్డ కదా,
ఎర్రగడ్డ
ఎర్రగడ్డ
ఉల్లగడ్డ నీ పనిలేదు బావా,
పండు పండు ఫస్ట్ తినేసా.
పడిందా? తిని చూడు.
ఉల్లగడ్డ, ఆ ఉల్లగడ్డ పంట కింద ఈ శనగపిండి మిక్స్ అయ్యా.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు నైట్ మా డిన్నర్ అయితే. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఆల్ క్లిక్ చేసి పెట్టుకోండి. మేము చేసే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. మీరు ఫస్ట్ లైక్, ఫస్ట్ కామెంట్ పెట్టచ్చు. మీ సపోర్ట్ మాకు ఫుల్గా ఇవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి వ్లాగ్తో మన హ్యాపీ ఫ్యామిలీ నిహారిక విలేజ్ వ్లాగ్స్తో మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు సెలవు మరి. Bye friends, good night.
Bye friends.